జర్నలిస్టులపై మోహన్ బాబు దాడికి నిరసనగా TUWJ IJU rally ధర్నా. కామారెడ్డి TUWJ IJU Kamareddy జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిన్న హైదరాబాద్లోని సినీ నటుడు మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై చేసిన దాడికి నిరసనగా జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయ ఆవరణలో ధర్నా చౌక్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా TUWJ IJU జిల్లా అధ్యక్షులు రజనీకాంత్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ మోహన్ బాబు ఇంటి ముందు ఆయన కుమారుడు మంచు మనోజ్ తో గొడవ జరుగుతుందన్న సమాచారం తెలుసుకున్న మీడియా ప్రతినిధులు కవరేజ్ కి వెళ్లారని చెప్పారు. ఆక్రోశానికి గురైన మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై విచక్షణారహితంగా దాడి చేశారన్నారు. దాంతో రంజిత్ అనే TV9 జర్నలిస్టుకు గాయాలయ్యాయి. రంజిత్ తో పాటు మరొక ఇద్దరికి గాయాలు కావడంతో ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని చెప్పారు. ఈ దాడులను తీవ్రంగా ఖండించారు. దాడికి పాల్పడ్డ మోహన్ బాబుపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదనపు కలెక్టర్ శ్రీనివాస్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు Abida, organisation secretary Razak, Srikanth, Rameshwar, Shankar, Shiva, Chakradhar, union నాయకులు పాల్గొన్నారు.
వాయిస్ ఎవరన్నా?
ఇలాంటి దాడి చేయడం అనేది గతంలో కూడా జరిగినటువంటి సంఘటనలు జరిగినాయి. ఇట్లాంటి జరగకుండా ఉండాలని చెప్పేసి అధికారులు, ప్రభుత్వము కఠినంగా వ్యవహరించేసి ఇలాంటి వాళ్లకు మోహన్ బాబు లాంటి నటుడు ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి TUWJ IJU ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు మేము ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఆయన 40 ఏళ్ల జీవితంలో మోహన్ బాబు గారు ఎన్నో సినిమాల్లో విలన్గా ఆయన నటించడం జరిగింది. ఇప్పుడు నిజ జీవితంలో ఒక అయ్యప్ప మాల ధరించినటువంటి ఒక జర్నలిస్టు నిన్న మీడియా కవరేజ్కి వెళ్ళి అతనికి సంబంధించిన ఒక ఇష్యూ జరుగుతుంటే దాని విషయంలో మాట్లాడుతుండగా అతను మైక్ను గుంజుకోవడం జరిగింది. గుంజుకొని అతని తలపై దాడి చేయడం జరిగింది. ఇలాంటి దాడి చేయడం వల్ల రంజిత్కి తీవ్రంగా ఆయనకు తల భాగంలో బాగా గాయాలైనాయి. ఇప్పుడు ప్లాస్టిక్ సర్జరీ చేయాలని చెప్పి వైద్యులు చెప్తున్నారు. ఆయన కుటుంబాన్ని, రంజిత్ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాము. అలాగే ఏదైతే దాడి చేసినటువంటి నటుడు మోహన్ బాబుపై కఠినంగా సెక్షన్లు పెట్టి ఆయనను అరెస్ట్ చేసి రిమాండ్ తరలించాలని చెప్పేసి జర్నలిస్టులు అందరం కోరడం జరుగుతుంది. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం ద్వారా మేము ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాము, ఇక మీదట జర్నలిస్టుల పైన దాడులు గిట్లా జరిగినట్లయితే కఠినంగా ఉండాలి. అవి జర్నలిస్టుల మీద దాడి చేయాలంటే కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా వాళ్ళకి రావాల్సిన ఉంది. కాబట్టి మేమందరం కోరుతున్నాం, వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇంకెవరన్నా?
హైదరాబాద్లో మోహన్ బాబు విచక్షణారహితంగా జర్నలిస్టులపై దాడి చేయటం నిజంగా సిగ్గుచేటు. ఆయనపై ప్రభుత్వం వెంటనే కేసు నమోదు చేయాలి. వెంటనే ఆయన అరెస్ట్ చేయాలి. ఆయన నిజ జీవితంలో సినిమా జీవితంలో విలన్గా నటించి నటించి ఆయన నిజ జీవితంలో కూడా విలన్గా తయారై ఈరోజు జర్నలిస్టులపై, విధి నిర్వహణలో ఉన్నటువంటి జర్నలిస్టులపై దాడి చేయడం నిజంగా సిగ్గుచేటు. ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం అక్కడ ఉన్నప్పటికీ పట్టించుకోకపోవడం, పోలీస్ యంత్రాంగం అక్కడ ఉన్నప్పటికీ చూసి చూడనట్టు వ్యవహరించడం ఇది నిజంగా సిగ్గుచేటు. వెంటనే మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలి. తర్వాత జిల్లాలో కేసు నమోదయ్యే వరకు జిల్లాలో వివిధ రూపాల్లో ఆందోళనలు తీవ్రతరం చేస్తాం. ఇక మేము అరెస్ట్ అయ్యే వరకు జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం.